కర్నూలులో జరిగినటువంటి విషాద ఘటనతో ఒక్కసారిగా ఏపీ ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. ముఖ్యంగా ఈ ప్రమాదంలో చిక్కున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాన్ని నేరుగా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు పరామర్శిస్తున్నారు. ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు మండలానికి సంబంధించినటువంటి ఒకే ఒక్క ఫ్యామిలీలో నలుగురు చనిపోవడం జరిగింది. గోళ్ళ రమేష్ అనేటువంటి ఆ వ్యక్తికి సంబంధించినటువంటి అతను, భార్య, ఇద్దరు పిల్లలు కూడా బస్సులోనే సజీవంగా దహనమయ్యారు. అక్కడే వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్నారు. అయితే ఇప్పుడు ఈ కుటుంబాన్ని నేరుగా అక్కడున్న స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించారు. సో అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కర్నూలుకి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మాట్లాడడానికి మనతో పాటు ఆయన ఆన్లైన్లో ఉన్నారు. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి.
సురేష్ గారు, ఈ ఇన్సిడెంట్ మీద ప్రభుత్వం ఏ విధంగా రెస్పాండ్ అయింది? ప్రభుత్వం ఏ విధంగా అక్కడ ఆ కుటుంబానికి సహాయం చేసేటువంటి అవకాశం ఉంది? నేరుగా అక్కడే స్పాట్లో ఉన్నారు. మీతో పాటు చనిపోయినటువంటి ఆ గోళ్ల రమేష్కి సంబంధించినటువంటి తండ్రి గారు మాలకొండయ్య గారు కూడా మీ పక్కనే ఉన్నారు. ఈ ఇన్సిడెంట్ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
దురదృష్టకరమైన రోజు అండి మాకు ఉదయగిరి నియోజకవర్గంలో. ఉదయాన్నే లేవగానే ఈ వార్త తెలుసుకున్న వెంటనే ఎంక్వైరీ చేస్తే మాకు ఉన్న వింజమూరు మండలంలోని గోళ్లవారిపల్లి గ్రామం నుంచి ఉన్నారు వీళ్ళు, గోళ్ల మాలకొండయ్య గారు కుటుంబం. ఈ కుటుంబంలో వారి కొడుకు రమేష్, ఆ రమేష్ వాళ్ళ భార్య అనూష, అలాగే పిల్లలు శశాంత్, మన్విత, మనవరాలు, మనవడు. వీళ్ళకి అత్యంత బాధాకరం ఏంటంటే ఇదే కుటుంబం నుంచి కూడా మేనరికం చేసుకున్నాడు రమేష్. ఈ కుటుంబానికి సంబంధించిన అమ్మాయే అనూష కూడా. వీళ్ళకి ముగ్గురు, ఈయన భార్య, అలాగే అమ్మాయి వాళ్ళ అమ్మ కూడా ముగ్గురే మిగిలారు. వీళ్ళు ముగ్గురే మిగిలి పరిస్థితి, పూర్తిగా అనాథలైపోయిన పరిస్థితి. వాళ్ళిద్దరిని, అబ్బాయి వాళ్ళ అమ్మని, అమ్మాయి వాళ్ళ అమ్మని ఇద్దరిని కూడా ఇప్పుడే మనం కర్నూలు బస్సు యాక్సిడెంట్ స్థలానికి అక్కడికి హాస్పిటల్కి పంపించడం జరిగింది. అంటే అక్కడున్న పరిస్థితులను బట్టి మనం డిఎన్ఏ ఐడెంటిఫికేషన్ కోసం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి వీళ్ళని పంపించడం జరిగింది. అదే కాకుండా రెండు కుటుంబాలు, ఒక కుటుంబం ఇది, ఇంకో కుటుంబం దుత్తలూరు మండలంలోని కుటుంబం అది. వారు ఆ కుటుంబంలో కూడా వాళ్ళు కూడా వైఫ్, హస్బెండ్, ఇద్దరు పిల్లలు. వీళ్ళు మొత్తం 8 మంది బెంగళూరులో వర్క్ చేస్తూ ఉంటారు. బెంగళూరు నుంచి దీపావళి సెలబ్రేషన్స్ కోసం అని చెప్పి టూర్, దీపావళి సెలవులకి టూర్కు వెళ్ళారు హైదరాబాద్కి. ఆ టూర్ ఫినిష్ చేసుకొని వచ్చే సందర్భంలో ఈ యాక్సిడెంట్ బారిన పడడం జరిగింది. ఆ ఇంకొక కుటుంబం అదృష్టవశాత్తు వారు బయటపడడం జరిగింది. వారి ఇద్దరు పిల్లలు కానీ ఆయన వైఫ్ కానీ వాళ్ళు కూడా, అతని పేరు కూడా రమేషే, వాళ్ళు బయటపడడం జరిగింది. రమేష్ ఇప్పుడు దగ్గర అక్కడే యాక్సిడెంట్ జరిగిన దగ్గరే ఉన్నాడు రమేష్, ఐడెంటిఫై చేయడం కోసం.
తను చెప్పిన దాన్ని బట్టి రమేష్ అయితే చనిపోయిన రమేష్ అయితే కొంతవరకు ఐడెంటిఫై చేయగలిగాడు కొన్ని ఆర్గాన్ దీనివల్ల, కానీ మిగతాది ఇంకా ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. అందుకని వీళ్ళిద్దరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళారు. ఒకసారి అదంతా చూసుకున్న తర్వాత వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి దగ్గరుండి ఈ కార్యక్రమం అంతా కూడా చేసుకునే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నాను. ఘటన జరిగిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మన deputy cm pawan kalyan గారు, మన మంత్రివర్యులు యువనేత లోకేష్ బాబు గారు, అలాగే మా నెల్లూరు జిల్లా మినిస్టర్స్ రామనారాయణ అన్న కానీ, నారాయణ అన్న కానీ అందరూ కూడా మనకు రెస్పాండ్ అయ్యి ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి ఇక్కడ కుటుంబానికి అండగా ఉండమని చెప్పి నన్ను పంపించడం జరిగింది. రాబోయే 2-3 రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలన్నీ ఫినిష్ చేసుకుని ఆ కుటుంబానికి అండగా ఉండడం జరుగుతుంది ప్రభుత్వం తరపున. అత్యంత బాధాకరమైన సంఘటన ఇది. ఎన్నో కుటుంబాలు ఈ యాక్సిడెంట్ లో ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
ఎమ్మెల్యే గారు ఈ కుటుంబ నేపథ్యం గురించి ఒకసారి చెప్తారా?
వారందరికీ కూడా
సో ఈ కుటుంబం నలుగురు కూడా చనిపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రమేష్, ఆయన భార్య అనుష, అలాగే ఇద్దరు చిన్నపిల్లలు కూడా, వాళ్ళ వయసు ఎంత? సో వీళ్ళు ఎప్పటి నుంచి ఈ గ్రామాన్ని వదిలి అక్కడ బెంగళూరులో స్థిరపడ్డారు, అక్కడ ఏం పని చేస్తున్నారు, ఆ నేపథ్యం గురించి ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తారా?
గోళ్ల మాలకొండయ్య గారి కుటుంబం ఇక్కడ గోళ్లవారిపల్లి, మన వింజమూరు మండలంలోనే చాకలకొండ పంచాయతీలో ఉన్న గోళ్లవారిపల్లి గ్రామంలో, ఇది చిన్న గ్రామం ఇది. ఈ గ్రామంలోనే వారు మొదటి నుంచి ఉన్నారు. వీళ్ళు ఉద్యోగ నిమిత్తం రమేష్ బెంగళూరు వెళ్ళడం జరిగింది. రమేష్ వయస్సు 31 సంవత్సరాలు, అనూష 28, యంగ్ పీపుల్ అందరూ కూడా. అలాగే పిల్లలు కూడా 7, 4 సంవత్సరాలు పిల్లలు. వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబం ఇది. పేద కుటుంబం ఒక రకంగా చెప్పాలంటే చిన్న ఉద్యోగం చేసుకుంటా రమేష్ సందర్భం. ఆ కుటుంబం కూడా నాకు ప్రత్యేకంగా కూడా నాకు అనుబంధం ఉన్న కుటుంబం ఇది. మా క్యాంపెయిన్ లో కానీ, మన ఎలక్షన్స్ లో కానీ, ఈ విలేజ్ తో కానీ మాకు అనుబంధం ఎక్కువ ఉంది నాకు పర్సనల్ గా. రమేష్ తోటే వారిని ఈ విధంగా మేము పోగొట్టుకోవడం అనేది మాకు అందరికీ కూడా చాలా బాధ కలిగించింది. నాన్నగారు ఇక్కడే ఉన్నారు, గోళ్ళ మాలకొండయ్య గారు. అన్న మీరు ఏమన్నా మాట్లాడగలరా?
మాలకొండయ్య గారు నమస్తే అండి. మాలకొండయ్య గారు, మీతో చివరిసారిగా మీ అబ్బాయి కానీ మీ కోడలు కానీ ఎప్పుడు మాట్లాడడం జరిగింది?
మాట్లాడండి.
మొన్న దీపావళి పండగ మాట్లాడింది సార్.
ఏమని చెప్పారు? సెలవులకి ఇలా హైదరాబాద్కి వచ్చాను సంగతి చెప్పారా మీకు?
సార్ పోయిన పండుగ తెలిసింది సార్, మొన్న తెలిసింది.
ఆయనకి తెలియదు దానికి సరిగా, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు కానీ వీళ్ళంత అటెన్షన్ ఉండదు.
వాళ్ళిద్దరూ బాగా
ఇక్కడే ఉండి వెళ్ళారు.
ఇక్కడే
ఇక్కడ దీపావళికి ఇక్కడే ఉండి వాళ్ళు టూర్ కని వెళ్ళారు హైదరాబాదు.
పిల్లోళ్ళు కూడా
ఓకే, అంటే నెల్లూరు నుంచి వెళ్ళడం జరిగిందా హైదరాబాద్కి?
బెంగళూరు నుంచి.
బెంగళూరు నుంచి
బెంగళూరు నుంచి వెళ్ళారు, బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి వెళ్ళారు. వాళ్ళు దీపావళి ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నారు విజయ్ గారు.
ఓకే,
ఇక్కడే సెలబ్రేట్ చేసుకొని తర్వాత బెంగళూరు వెళ్ళి ఆ సెలవులకి ఆ టూరింగ్ అని చెప్పి వెళ్ళినట్టున్నారు, హైదరాబాద్ టూరింగ్.
పిల్లోళ్ళని కూడా తీసుకొని పోయారు.
ఆ ఫోటోలు కూడా చూస్తా ఉన్నాం, వాడు ఎక్కడెక్కడ ప్లేసులకి వెళ్ళారు 2-3 రోజుల నుంచి.
అవును అవును అవును.
చాలా బాధాకరమైన విషయం.
సో ఆ కుటుంబం చూస్తుంటే చాలా పేద కుటుంబం లాగుంది. సో రమేష్ జీతం ఎంత ఉంటుంది, అతను ఉద్యోగం ఏంటి, ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నారు, దాని గురించి ఏమైనా డీటెయిల్స్ ఒకసారి ఎమ్మెల్యే గారు.
Sample sales.
Hindustan Lever Limited అని ఒక కంపెనీలో, ఆ కంపెనీ వాళ్ళు కూడా మాట్లాడారు నాతోటి. చిన్న ఉద్యోగమే, ఎంత ఉండదు చిన్న ఉద్యోగం, 25 లోపల చాలా చిన్న ఉద్యోగం.
Market.
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మాకు ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతం, ఎక్కువ ఇండస్ట్రీస్ లేనందువల్ల బయటికి వలస లేని పరిస్థితి, అంటే బయట ఏదో ఒకటి చేసుకుని చిన్న ఉద్యోగాలైనా కూడా బయట చేసుకునే పరిస్థితి. ఆ విధంగా వీళ్ళు వెళ్ళిన వాళ్ళే. ఇంకొక రమేష్ కూడా కొత్తపేట
సో ఎస్ అలాగే గోళ్ళ రమేష్కి సంబంధించినటువంటి జాబ్, అతను ఒక హిందుస్థాన్ ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేస్తున్నారని చెప్తున్నారు. అతను ఉద్యోగం డిసిగ్నేషన్ కానీ శాలరీ కానీ ఏదన్నా చెప్పే అవకాశం ఉందంటారా?
అదే ఒక 25,000 ఉందని అంటున్నారు వీళ్ళు.
25,000.
25,000 కంటే ఎక్కువ ఉండదు, 25,000 ఉంది అంటున్నారు.
కానీ నిజంగా చాలా బాధాకరం ఎమ్మెల్యే గారు, మీరు అక్కడ సో ఆ కుటుంబానికి కూడా మీరు చాలా ఆప్తులు అంటున్నారు. మీకు ఎన్నికల సమయంలో కూడా చాలా దగ్గరుండి ఆ కుటుంబం కూడా మీకోసం, మీ విజయం కోసం పనిచేసింది అంటున్నారు. మీరు వెంటనే హుటాహుటిన అక్కడ చేరుకోవడం జరిగింది. నిజంగా ఒక 25,000 జీతం కోసం ఆ ప్రాంతం నుంచి వెళ్ళి ఉదయగిరి లాంటి, వింజమూరు లాంటి ఆ మండలంలోని గోళ్లవారిపల్లి నుంచి ఒక కుగ్రామం నుంచి వెళ్ళి బెంగళూరులో అక్కడ ఉద్యోగం చేసుకుంటూ తన తల్లిదండ్రులు పోషించడానికి వెళ్ళినటువంటి ఆ కుటుంబం సో దీపావళి సెలవులకు హైదరాబాద్కు వెళ్ళి తిరుగు ప్రయాణంలో ఇలా చనిపోవడం, నలుగురు కూడా సజీవ దహనం అవడం, పిల్లలు 7 సంవత్సరాల వయసు, 4 సంవత్సరాల వయసు, 28 సంవత్సరాల వయసు ఉన్నటువంటి భార్యతో కలిసి రమేష్ కుటుంబం పూర్తిగా నలుగురు చనిపోవడం అనేది చాలా బాధాకరం. ఇప్పుడు ఆ తండ్రిని చూస్తుంటే ఏం మాట్లాడాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మాలకొండయ్య గారు పాపం జరిగినటువంటి సంఘటన గురించి కూడా ఆయన పూర్తిగా కూడా ఇంకా వివరాలు తెలియనటువంటి పరిస్థితి కూడా అర్థమవుతుంది. సో నిజంగా ఈ కుటుంబానికి మీ వంతుగా, సుమన్ టీవీ సాక్షిగా మీ వంతుగా ఒక ఎమ్మెల్యేగా, స్థానికంగా ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధిగా మీరు ఆ కుటుంబానికి ఏ విధంగా భరోసాని ఇవ్వగలరు ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తారు ఎమ్మెల్యే గారు?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా ఆర్థికంగా కుటుంబానికి అండగా ఉండడం జరుగుతుంది. అది ఎంతైనా కూడా మనం ఆర్థికంగా రాబోయే రోజుల్లో కూడా ఈ కుటుంబానికి నేను అండగా ఉంటాను. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు అది ఇంకా మాట్లాడాల్సింది ఉంది. అదంతా కూడా అయిన తర్వాత మనకు క్లారిటీ వచ్చిన తర్వాత మొత్తం మనం ఏం చేయాలనేది ఆలోచన చేసి, ముఖ్యంగా మా చారిటబుల్ ట్రస్ట్ ఉంది, చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా మేము అండగా ఉండడం జరుగుతుంది ఫైనాన్షియల్ గా కూడా వాళ్ళకి, వారి కుటుంబానికి. సాయంత్రానికి మనకు అసలు ఏంటి ఇది, ఏం జరుగుతా ఉంది అనేది దీంట్లోంచి అంతా చూసుకున్న తర్వాత నేను వాళ్ళకి అండగా ఉండడం జరుగుతుంది.
సో వాళ్ళకి సంబంధించినటువంటి రమేష్ తల్లి, అలాగే రమేష్ సంబంధించిన వైఫ్ తల్లి, అంటే వాళ్ళ అక్కగారు, సొంత అక్కగారే కాబట్టి ఇద్దరు కూడా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళడం జరిగిందా కర్నూలుకి ఇప్పటికి?
ఇక్కడ ఇప్పుడే డిపార్ట్మెంట్ వెహికల్ అరేంజ్ చేసి ఇప్పుడే పంపించడం జరిగింది వాళ్ళని కర్నూలుకి. ఒకవేళ కానీ ఈ లోపల కానీ ఐడెంటిఫికేషన్ కానీ ఏదైనా అయితే వారు తీసుకొని వస్తారు, లేదంటే వీళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ డిఎన్ఏ అవసరం అయితే చెక్ అంతా చేసిన తర్వాత తీసుకురావాలని అరేంజ్మెంట్ చేసి పంపించడం జరిగింది. అక్కడ మన పార్టీకి సంబంధించిన మా నాయకులు కూడా ఉన్నారు, అక్కడ పరిస్థితి చూస్తూ ఉన్నారు, అక్కడ ఉండే అబ్జర్వ్ చేయడానికి వారికి కూడా. అలాగే విజయ్ గారు ఇంకొకటి, ఈ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం మాట్లాడుకుంటా ఉంటాము, ఎన్నో ప్రమాదాలు చూసాము మనం ఈ రోజుకి.
మనం కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది ఈ ప్రమాదాల పట్ల. ప్రతి ఒక్క డ్రైవర్ కూడా, ఎవరైతే ఆ వెహికల్ నడిపిన డ్రైవర్ కానీ లేకపోతే కార్లు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మాకు కూడా ఈ రీసెంట్ గా కూడా ఒక యాక్సిడెంట్ లో ఒక కుటుంబం నుంచి ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కేవలం కొంత మానవ తప్పిదాలు, కొంత నిర్లక్ష్యం వల్ల ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. వారందరికీ కూడా నా విజ్ఞప్తి, దయచేసి మీరు ఆ స్టీరింగ్ వీల్ పట్టుకున్నప్పుడు మీకు కుటుంబం ఉంటుంది, తర్వాత మీకు ఆ బస్సులో ఎక్కిన ప్యాసింజర్స్ అందరూ కూడా కుటుంబాలు ఉంటాయన్న ఆలోచన ఒకసారి దయచేసి మీరు ఆలోచించాల్సిందిగా డ్రైవర్లందరికీ కూడా నా విజ్ఞప్తి. ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున కూడా ఇక్కడ ఉన్న వారికి కూడా మాకు వీలైనంత వరకు కౌన్సిలింగ్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఏ రోజును కూడా మీరు ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ ఆల్కహాల్ తీసుకున్న తర్వాత వెహికల్ ఎక్కడం కానీ అటు డ్రైవ్ చేయడం కానీ అటువంటి చేయమాకండి. దానికి స్ట్రిక్ట్ గా కూడా ఇక్కడ కూడా మా నియోజకవర్గం నుంచి కూడా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాము. ఒక బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ప్రతిసారి మనం లెసన్స్ నేర్చుకుంటా ఉన్నాం కానీ దాంట్లో నుంచి ఎన్నో కుటుంబాలు ఈ రకంగా ఇప్పుడు ఈ కుటుంబం చూస్తే పూర్తిగా అందరినీ కోల్పోయిన పరిస్థితి. అట్లా ఎన్నో ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయినాయి యాక్సిడెంట్స్ వల్ల. వాటన్నిటికి కూడా మనం కొంతవరకు కౌన్సిలింగ్ చేసుకుని డ్రైవర్లు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ బస్సు యజమానానికి కానీ వారికి కూడా ఎన్నో ఎన్నో కుటుంబాలు ఈ బస్సు ట్రావెల్ చేస్తూ ఉంటాయి కాబట్టి మీరు కూడా అందరూ కూడా బాధ్యత వహించాలని కోరుకుంటా ఉన్నాను.
రైట్ అండి, నమస్తే, thank you MLA గారు. సో ఇది ఉదయగిరి MLA Kakarla Suresh గారు ఖచ్చితంగా ఎవరైతే బాధిత కుటుంబం ఉందో ఆ కుటుంబానికి అండగా నిలబడతాం, తమ ప్రభుత్వం కూడా అండగా నిలబడి వారికి అవసరమైనటువంటి ఆర్థిక సాయాన్ని చేయడంతో పాటు కుటుంబానికి ఒక కొడుకులా కూడా పెద్ద దిక్కుగా ఉండేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను.
Thank you.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే గోళ్ల రమేష్, ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం గోళ్లవారిపల్లెకి సంబంధించినటువంటి ఆ ప్రాంతానికి సంబంధించిన రమేష్, అతని భార్య, ఇద్దరు చిన్నపిల్లలు కూడా సజీవంగా దహనం అవడం, చనిపోవడంతో ఇప్పుడు ఆ కుటుంబంలో ఎవరు కూడా లేనటువంటి పరిస్థితి. కేవలం తల్లిదండ్రులు మాత్రమే మిగిలారు. ఆ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు శోక సముద్రంలో మునిగిపోయారు. ఆ తండ్రికి ఏం మాట్లాడాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి ప్రభుత్వం వైపు నుంచి పూర్తి సాయం అందిస్తామని సురేష్ చెప్తున్నారు. అలాగే ఇదే నియోజకవర్గానికి సంబంధించినటువంటి దుత్తలూరు మండలానికి సంబంధించిన మరో కుటుంబం కూడా అక్కడ బెంగళూరులో ఉద్యోగం చేస్తూ రెండు కుటుంబాలు హైదరాబాద్కు వెళ్ళి తిరిగి వచ్చేటువంటి క్రమంలోనే ఈ ప్రమాదం జరిగింది. లక్కీగా ఒక కుటుంబం మాత్రం బయటపడింది. అతని ద్వారానే ఈ గ్రామానికి సమాచారం అంది. కుటుంబ సభ్యులకు అందరూ కూడా జరిగినటువంటి బాధాకరమైనటువంటి ఘటన గురించి చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఒక్క విషయాన్ని మనం ప్రస్తావించుకోవాలి. ఒక చిన్న తప్పు, ఒక చిన్న నిర్లక్ష్యం కుటుంబాలను కుటుంబాలను మింగేస్తున్నటువంటి దారుణమైన పరిస్థితులు ఈ ఉదంతాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా వాహనాన్ని నడిపేటప్పుడు ఎవరైనా సరే వారి కుటుంబాన్ని గుర్తుంచుకొని చాలా జాగ్రత్త వహిస్తూ వాహనాలు నడపాల్సినటువంటి అవసరం ఉంది. Thank you so much.